హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి బఠానీ ఆలు కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బఠానీస్ తెచ్చుకున్నామండి. మనం అయితే బయట నుంచి మార్కెట్ నుంచి ఒలిచినట్టు తెచ్చుకోవద్దండి. ఇలా గుడ్డలు దొరికితే కానీ బఠానీవి తెచ్చుకొని ఒలిచి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు వన్ మంత్ టూ మంత్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చెక్కు చెదరకుండా ఉంటాయండి. అదే బయటవి అయితే కన్నా మనం ప్యాకెట్లో తెచ్చుకుంటే కన్నా గ్రీన్ కలర్ వేసింటారండి. ఇవైతే కడిగినా కూడా మనకు కలర్ అనేది ఏమి ఉండదు కదా, అదైతే అందులో కలర్ కలిపింటారండి. ఫుడ్ కలర్ ఆరోగ్యానికి మంచిది కాదు కదా. ఇలా తెచ్చుకొని అన్నీ ఒలుచుకొని నీట్గా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. నేను వచ్చేసి ఈరోజు కుర్మా చేస్తున్నానండి. రెండు ఆలు వేసేసి బఠానీతో అయితే కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది కర్రీ అయినా అనొచ్చు, కుర్మా అయినా అనొచ్చు. ఇది వచ్చేసి పూరి కానీ చపాతీ కానీ మనకి పలావులే కానీ చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. ఫస్ట్ అయితే బఠానీ అంతా ఒలిచి పెట్టుకున్నానండి. నేను ఒక హాఫ్ కప్ దాకా అయితే బఠానీ తీసుకున్నాను. దాంట్లోకి తగినంత అయితే ఆలు తీసుకున్నాను. రెండు ఆలు తీసుకున్నాను. తీసుకొని ఆలు పైన ఉండే పీల్ అంతా తీసేసుకొని ఇలా లావుగా అయితే కొంచెం కట్ చేశాను. కట్ చేసి కుక్కర్లో వేసేసానండి. కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే ఆలు అలాగే పచ్చి బఠానీ వేసేసాను. మనం ఒకవేళ ఒట్టి బఠానీ తీసుకున్నామంటే కానీ ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. మనకి బఠానీ ఎంత నానితే కర్రీ అంత బాగుంటుంది టేస్ట్. చూడండి, ఒక్క టీ గ్లాస్ నేను వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసానండి. వేసి విజిల్ కుక్కర్ విజిల్ పెట్టేశాను. పెట్టేసి ఒక్క విజిల్ రానిచ్చానంటే మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక్కటి వస్తే సరిపోతుంది మనకి. బఠానీ పచ్చివే కాబట్టి ఆలు కూడా నేను కట్ చేసి వేసాను కాబట్టి తొందరగా ఉడుకుతుంది. ఇలా వంచేసుకున్నానండి ఒక స్ట్రైనర్లో అయితే ఆలు బఠానీ. ఆ వాటర్ ఏం వేస్ట్ కాదండి, అవి పడేయకూడదు. అవే కర్రీ లేకనే యూజ్ చేస్తాను నేను వాటరు. ఇప్పుడు వచ్చేసి కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. కర్రీకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసేసాను. ఆయిల్ వేసేసిన తర్వాత కొద్దిగా ఆవాలు అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలండి చిన్న కట్ చేసి పెట్టుకోవాలి ఉల్లిపాయల కర్రీకి మనం. అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా చీలికలు చేసేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి వీటిని కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు అనేది బాగా. మనకు ఉల్లిపాయ మగ్గితే ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుందండి. చూడండి, బాగా మగ్గాలి. ఇంకా మనం అడుగంటకుండా కలుపుతూ చూసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచి వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఏ కర్రీకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఒక స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తే నేను వచ్చేసి టమాటా పేస్ట్ వేస్తున్నానండి. టమాటాలు అయితే మూడు దాకా తీసుకొని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా గ్రైండ్ చేసి ఇలా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకున్నాను. ఇలా పేస్ట్ వేయడం వల్ల మనకు కర్రీ అనేది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్, మనకు థిక్నెస్గా వస్తుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి కర్రీ మాత్రం. బాగా టమాటా పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఉడకాలి, మనకు బబుల్స్ ఆయిల్ తేలాలండి. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా, ఈ టైంలో మనం అన్నీ యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ దాకా అయితే కారం వాడుతున్నాయి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, లైట్గా వేసుకున్నాను కారం. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర అండి. నేను రెండు గ్రైండ్ చేసి కలిపి పెట్టేసుకుంటాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా యాడ్ చేశానండి. గరం మసాలా వచ్చేసి మనకు ఫ్లేవర్ బాగా వస్తుందండి. హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసేసాను. వేసేసి బాగా మసాలాలు అనేది బాగా ఫ్రై అవ్వాలండి. నూనెలో ఫ్రై అయితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. ఏ కర్రీ అయినా సరే ఇలా మసాలా వేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో మనకు ఫ్రై అవ్వడం వల్ల రుచి అనేది డబల్ అవుతుందండి కర్రీస్కి. చూడండి, వీటిలో బాగా మగ్గాలండి మనకు ఆయిల్లో. మనం వేసాం కదా ఉప్పు, కారము, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసాం కదా, అన్నీ బాగా ఉడకాలి చూడండి. ఓకే కదా, నేను వచ్చేసి ఇందాక వంపి పెట్టుకున్నదా బంగాళదుంప బఠానీ వాటర్ అందులోనే మిక్సీ జార్లో వేసేసి కొంచెం లొడిపి వాటర్ అనేది వేసేసానండి. వేసి బాగా ఉడకాలండి. ఇప్పుడు మసాలా అంతా అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది తేలాలి చూడండి. ఆయిల్ బాగా పైకి వచ్చేసింది చూడండి, మనకి బాగా మగ్గిందండి పేస్ట్ అంతా. గ్రేవీ కూడా ఎంత థిక్నెస్గా ఉందో చూడు కదండి, చూస్తుంటే కలర్ఫుల్గా ఉందండి గ్రేవీ మాత్రం. ఇప్పుడు గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నేను ఉడికించి పెట్టుకున్న బఠానీ వేసేసాను. ఆలు పక్కన పెట్టేసా, కొంచెం బఠానీ కొంచెం ఉడకాలనేసి వేసేసానండి. బఠానీ వేసి కొద్దిగా కలిపి కొంచెం ఉడకనివ్వాలండి. ఒక నిమిషం అయితే సరిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు. చూడండి, ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఆలు తీసి పక్కన పెట్టుకున్నా కదా, ఆలు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడైతే మొత్తము నేను వచ్చేసి ఆలు అనేది మొత్తం వేయలేదండి, ఒక నాలుగైదు పీసుల దాకా అయితే పక్కన పెట్టేసి వేసుకున్నాను ఆలు అనేది. మనం ఇంట్లో రెండు ఆలు ఉన్నాయి అన్నప్పుడు ఇలా కర్రీ చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత తిక్కుగా, మనం ఇలాగే కావాలంటే ఇలాగైనా తినొచ్చు. కొంచెం నేనైతే పూరికి ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకు కొద్దిగా లూజ్గా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా బఠానీ ఆలు బాగా కలిపాం కదా, కలిపిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. మనం గ్రేవీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ మళ్ళీ వాటర్ యాడ్ చేశానండి.
చేసి బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి మనము. చూడండి బాగా ఉడుకుతుంది, ఆయిల్ కూడా పైకి తేలిందండి. కొద్దిగా ఆలు తీసి పక్కన పెట్టుకుంటే అది మ్యాష్ చేసి వేయడం వల్ల మనకు థిక్నెస్ వస్తుందండి కర్రీ అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఒకసారి ఇలా వేసి చూడండి, మీకు తెలుస్తుంది కర్రీ ఎంత బాగుంటుందో. ఇలా ఆలు వేసిన తర్వాత మనం కలుపుకోవాలి బాగా, కర్రీని బాగా ఉడుకుతుంది చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. అసలు మనం వేసిన మసాలాలతో మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి. నాకు ఇలా ఇంకా కొద్దిగా చల్లారిందంటే కన్నా మనకి ఇంకా థిక్నెస్ వస్తుందండి కర్రీ మాత్రం. నేను ఇలా ఉన్నప్పుడు ఇంకా అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఫైనల్ అయితే కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర చిన్న కట్ చేసి వేసేసాను చూడండి, కర్రీ ఎంత థిక్నెస్కి వస్తుందో కదా, బాగుంటుందండి. పచ్చి బఠానీతో కర్రీ చేసామంటే కనుక చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను చూడండి. కొత్తిమీర యాడ్ చేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. మళ్ళీ కొత్తిమీర వేసిన తర్వాత మనం ఈ టైంలో కొద్దిగా పచ్చి ఇంకా కరివేపాకు వేసినా కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి మాత్రం. చూడండి యాడ్ చేసేసి కలిపిన తర్వాత చూడండి ఎంత తిక్కుగా వచ్చేస్తుందో కదా కర్రీ. ఇంకా కొద్దిగా చల్లారిందంటే ఇంకా తిక్కుగా వస్తుందండి మనకి. అంతేనండి, సింపుల్ టేస్టీ బఠానీ ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. చల్లారిన తర్వాత ఇలా ఉందంటే కానీ మనకు పూరి కనిస్తే చాలా బాగుంటుంది. పూరితో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. తినండి. ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.